హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు. త్వరలో మంత్రివర్గ విస్తరణ. వారం 10 రోజుల్లో మంత్రివర్గంలో మరికొందరికి అవకాశం. రాహుల్ గాంధీతో భట్టి విక్రమార్క భేటీ. మంత్రివర్గ విస్తరణ, కుల గణనపై చర్చ. నేడు పార్టీ అధిష్టానంతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం. ఢిల్లీకి ఆశావాహులు ముమ్మరంగా ప్రయత్నాలు. కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన చర్చలు ఢిల్లీలో మళ్లీ ప్రారంభమయ్యాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బుధవారం సాయంత్రం రాహుల్ గాంధీతో ఇదే అంశంపై మాట్లాడినట్టుగా విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్నాయి. గురువారం మధ్యాహ్నం జైపూర్ నుంచి ఢిల్లీ చేరుకోనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ అగ్రనేతలతో చర్చలు జరిపే అవకాశాలు ఉన్నట్లు ఆ వర్గాలు పేర్కొన్నాయి. చర్చలు ఫలప్రదమైతే వారం 10 రోజుల్లో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశాలున్నాయి. కాగా గత కొంతకాలంగా మంత్రివర్గ విస్తరణ పెండింగ్లో ఉందని, ఈ విషయంలో నిర్ణయం తీసుకోకపోతే తప్పుడు సంకేతాలు వెళ్తాయని రాహుల్కు భట్టి చెప్పినట్లు సమాచారం. ట్రేడింగ్లో 30 లక్షల నష్టం, కుటుంబం ఆత్మహత్య. షేర్ల కోసం అధిక వడ్డీకి అప్పులు, అనుభవం లేక భారీ నష్టాలు. పురుగుల మందు తాగిన కుటుంబం, భార్య, భర్త, కొడుకు, కుమార్తె మృతి. మంచిర్యాల జిల్లా తాండూరులో ఈ ఘటన. షేర్ మార్కెట్లో నష్టాలు ఒక కుటుంబాన్ని బలికొన్నాయి. ట్రేడింగ్లో తక్కువ సమయంలో ఎక్కువ మొత్తం సంపాదించవచ్చనే ఉద్దేశంతో అప్పు తెచ్చి పెట్టుబడులు పెడితే అనుభవ రహిత్యం కాటేసింది. 30 లక్షలు ఆవిరైపోయాయి. నెలకు 5 నుంచి 10% వడ్డీకి తెచ్చిన మొత్తాన్ని తిరిగి చెల్లించలేక అప్పుల వారి వేధింపులు తాళలేక ఒక కుటుంబం ఆత్మహత్య చేస్తుంది. డాక్టర్ నిరుద్యోగి. పెరుగుతున్న ఎంబీబీఎస్లు, తగ్గుతున్న ఉపాధి అవకాశాలు. నెలకు 20 నుంచి 30 వేలే, నర్సుల కన్నా తక్కువ జీతం. గతంలో నోటిఫికేషన్లు ఇస్తే స్పందన ఉండేది కాదు. ఇప్పుడు వేలల్లో అర్జీలు. 30 పోస్టులకు 350 పైనే. తెలంగాణ వచ్చాక 32,000 మంది కొత్త వైద్యులు. దేశవ్యాప్తంగా 1.5 లక్షల మంది నిరుద్యోగ వైద్యులు. WHO ప్రకారం 1000 మందికి ఒక డాక్టర్. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి 681 మందికి ఒకరు. మున్ముందు ఇంజనీరింగ్ కాలేజీ లాగే వైద్య విద్య. తెలంగాణలో 4 సంవత్సరాల తర్వాత ఏటా 10,000 మంది కొత్త డాక్టర్లు అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. ఈ ఏడాది జూలై 12న ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో వైద్య పోస్టుల భర్తీకి గాను మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో ఒకే ఒక assistant professor dental surgery post ఉండగా దానికి ఏకంగా 134 దరఖాస్తులు వచ్చాయి. అదే నెల రెండవ బోర్డు 435 సివిల్ అసిస్టెంట్ సర్జన్లు అంటే ఎంబీబీఎస్ వైద్యులు పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది. వీటికి ఏకంగా 4850 దరఖాస్తులు వచ్చాయి. తాజాగా హైదరాబాద్లోని పలు బస్తీ దవాఖానాల్లో 30 ఎంబీబీఎస్ పోస్టులకు డిఎంహెచ్ఓ కార్యాలయం నోటిఫికేషన్ ఇస్తే 350 వరకు దరఖాస్తులు వచ్చాయి. వైద్యుల సంఖ్య పెరుగుతుంది, ఉద్యోగాలు తగ్గుతున్నాయి. రాష్ట్రంలో ఏటికేడు నిరుద్యోగ డాక్టర్లు, ఎంబీబీఎస్ల సంఖ్య పెరుగుతుందని చెప్పడానికి ఈ ఉదాహరణ చాలు. గతంలో సర్కారు కొలువులంటే వైద్యులు ఏమాత్రం ఆసక్తి చూపేవారు కాదు. ఇప్పుడు పరిస్థితి మారింది. నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూసేవారి సంఖ్య భారీగా పెరిగింది. ఒక్క పోస్టుకు వందల సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయి. వైద్యులకు ఉపాధి కరువవుతుండడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు వైద్యుడంటే పొద్దంతా రోగులను చూసేందుకే సరిపోయేది. కాస్త ఎంగిలి పడేంత తీరిక కూడా ఉండేది కాదు. వైద్యుల పేరుతోనే ఆసుపత్రులు, క్లినిక్లు నడిచేవి. ఇప్పుడు వైద్యుల సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా పెరగడంతో పోటీ పెరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం 1,32,216 మంది డాక్టర్లు ఉన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటయ్యాక మన దగ్గర కొత్తగా 32,000 మంది వైద్యులు రాష్ట్ర మంత్రి మండలిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రతి 1000 మందికి ఒక వైద్యుడు ఉండాలి. కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ గణాంకాల మేరకు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి 681 మందికి ఒక వైద్యుడు ఉన్నారు. పెరుగుతున్న కాలేజీలు, సీట్ల పరంగా చూస్తే రాబోయే రోజుల్లో ఆ సంఖ్య మరింత తగ్గనుంది. ప్రస్తుతం హైదరాబాద్లోని కార్పొరేట్ ఆసుపత్రుల్లో పనిచేసే ఎంబీబీఎస్ వైద్యులకు కేవలం 25 నుంచి 30 వేలే ఇస్తున్నారు. అది కూడా మన దగ్గర ఎంబీబీఎస్ చేసిన వారికి. ఇక విదేశాల్లో వైద్య విద్య చదివిన వారి పరిస్థితి మరీ దారుణం. అంత జీతం కూడా వారికి ఇవ్వడం లేదు. ఇక ఎన్ఆర్ఐ మేనేజ్మెంట్ కోటాలో కోటి పెట్టి చదివించిన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి అనేది మనం ఆలోచించవలసిన విషయం. నా నిర్లక్ష్యం లేదు అంటున్న అల్లు అర్జున్. ప్రీమియర్ షోకు వస్తున్నట్లు పోలీసులకు, థియేటర్ యాజమాన్యానికి ముందే చెప్పాను. తొక్కిసలాట మహిళా మృతి ఘటనతో నాకు సంబంధం లేదు అంటున్న అల్లు అర్జున్. తనపై కేసు కొట్టేయాలంటూ హైకోర్టులో పిటిషన్ వేసిన అల్లు అర్జున్. జమిలీ ఎన్నికల్లో పెరగనున్న జీడిపి 1-1.5% వృద్ధి, ఆర్థికవేత్తల అంచనా ఇది. జమిలీ ఏ ఒక్క పార్టీ అభిప్రాయమో కాదు, దేశంలోని ప్రజలందరి కోరిక. దాంతో దేశంలో సమూల మార్పులు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. బీజేపీ ఎంపీల వ్యాఖ్యలను తొలగించండి అంటున్న రాహుల్ గాంధీ.
సభ సజావుగా జరిగేలా చర్యలు తీసుకోండి, లోక్సభ స్పీకర్కు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విజ్ఞప్తి. కాంగ్రెస్ సోరోస్ అంశంలో తనని అవమానించేలా బీజేపీ ఎంపీలు సభలో చేసిన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని లోక్సభలో ప్రతిపక్ష నేత ఎంపీ రాహుల్ గాంధీ లోక్సభ స్పీకర్ను కోరారు. ఈ మేరకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను బుధవారం స్వయంగా కలిసిన రాహుల్ గాంధీ సభ సజావుగా జరిగేందుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రాహుల్ గాంధీకి హంగేరీకి చెందిన బిలియనీర్ జార్జి సోరోస్కు సంబంధాలు ఉన్నాయని బీజేపీ ఎంపీలు నిషికాంత్ దూబే, సంబిత్ పాత్ర డిసెంబర్ 5న ఆరోపించారు. మరుసటి రోజున నిషికాంత్ దూబే లోక్సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ హస్తం సోరోస్ చేతిలో ఉందని, అమెరికా ప్రభుత్వం జార్జి సోరోస్ ఇచ్చే నిధులతో పనిచేసే OCCRP organised crime and corruption reporting ప్రాజెక్టుతో కాంగ్రెస్కు సంబంధాలు ఉన్నాయని ఆరోపించారు. భారత్ జోడో యాత్ర రాహుల్ గాంధీ సోరోస్ దగ్గర డబ్బులు తీసుకున్నారా అని ప్రశ్నించారు. తీవ్ర దుమారం రేపిన ఈ వ్యాఖ్యలని రికార్డుల నుంచి తొలగించాలని రాహుల్ కోరారు. అయితే తాను చేసిన విజ్ఞప్తిని సభాపతి సానుకూలంగా స్పందించారని, తగిన చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారని స్పీకర్తో భేటీ అనంతరం రాహుల్ గాంధీ విలేకరులతో అన్నారు. ఆదాని అంశంపై చర్చ జరగకూడదనే లక్ష్యంతో బీజేపీ ఎంపీలు తమపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారని రాహుల్ గాంధీ ఆరోపించారు. ఒకవైపు ఆదాని మోదీ చిత్రాలు, మరొక వైపు ఆదాని మోదీ బాయ్ బాయ్ అనే మాటలు ముద్రించి ఉన్న సంచులతో మంగళవారం పార్లమెంటు వద్ద నిరసన తెలియజేసిన ఇండియా కూటమి ఎంపీలు బుధవారం మరింత వినూత్నంగా తమ నిరసన తెలియజేశారు. పార్లమెంటు భవనం ప్రవేశం ద్వారం వద్ద బీజేపీ ఎంపీలకు జాతీయ జెండా అంటే త్రివర్ణ పతాకం ముద్రించిన కార్డులు, చిన్న గులాబీ పువ్వు ఇచ్చి స్వాగతించి సభ సజావుగా జరిగేందుకు సహకరించాలని కోరారు. ఇదే క్రమంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు రాహుల్ గాంధీ జాతీయ జెండా, గులాబీ పువ్వు అందజేశారు. కానీ రాజ్నాథ్ వాటిని స్వీకరించకుండానే ముందుకు వెళ్లిపోయారు. కాగా ఎంతో మంది సామాన్యులను జీవనాడి లాంటి ప్రభుత్వ రంగ బ్యాంకు పిఎస్బీలను మోదీ ప్రభుత్వం కొన్ని ధనిక శక్తివంతమైన సంస్థలకు, ప్రైవేటు పెట్టుబడి సంస్థలకు మార్చేసిందని రాహుల్ గాంధీ దుయ్యబట్టారు. బుధవారం అఖిల భారత బ్యాంకింగ్ అధికారుల సమాఖ్యకు చెందిన ప్రతినిధులతో రాహుల్ సమావేశమయ్యారు. అనంతరం ఎక్స్లో ఈ మేరకు పోస్ట్ చేశారు. తన మోసపూరిత స్నేహితుల కోసం ప్రభుత్వ రంగ బ్యాంకులను అపరిమిత నిధుల వనరులుగా చూడడాన్ని మోడీ ప్రభుత్వం ఇకనైనా నిలిపివేయాలని రాహుల్ గాంధీ కోరారు. నాకు మద్దతు తెలిపిన వారికి కృతజ్ఞతలు అంటున్న బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. ఇండియా కూటమికి నాయకత్వం వహించడానికి సంబంధించి తనకు మద్దతు తెలిపిన విపక్ష నేతలకు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బుధవారం కృతజ్ఞతలు తెలిపారు. నన్ను గౌరవించిన నాయకులందరికీ కృతజ్ఞతలు. వారందరికీ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నా. వారు వారి పార్టీ బాగుండాలి, దేశం బాగుండాలి అని మమతా బెనర్జీ ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్, ఎన్సీపీ ఎస్పీ అధినేత శరద్ పవార్, మహారాష్ట్ర మాజీ సీఎం ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన తదితర పార్టీల నేతలు మమతా నాయకత్వానికి మద్దతుగా నిలిచిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా పార్లమెంటు కార్యకలాపాలు సజావుగా జరగకుండా ఆటంకం కలిగిస్తున్నారని బీజేపీ, కాంగ్రెస్ పార్టీలపై తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ కాంగ్రెసులు వ్యవహరిస్తున్న తీరు పట్ల సభ వాయిదా పడుతుందన్నారు. బీజేపీ కాంగ్రెస్ మాట్లాడడానికి ఎక్కువ అవకాశం లభిస్తుందని, తమకు అవకాశం లభించడం లేదని పేర్కొన్నారు. కబడ్డీ ఆడిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా ములుగు మండలంలోని జాకారం సాంఘిక సంక్షేమ గురుకుల మైదానంలో సీఎం కప్ క్రీడా పోటీలను మంత్రి సీతక్క బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలికలతో కలిసి ఆమె కబడ్డీ ఆడారు. విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించాలని ఆమె బాలికలకు సూచించారు. మేడారం అభివృద్ధికి మాస్టర్ ప్లాన్, భక్తులకు శాశ్వత సౌకర్యాల కోసం ప్రణాళిక, ప్రశాంతంగా దర్శించుకునేలా గద్దెల విస్తరణ, ట్రాఫిక్ నియంత్రణ, రోడ్ల విస్తరణ, కాటేజీల నిర్మాణం. 2026 మహాజాతరకు ముందే పనులు ప్రారంభం. వచ్చే ఏడాది జరిగే మినీ జాతరకు 3.86 కోట్లు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అభివృద్ధిపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి పెట్టింది. జాతరకు ముందు తాత్కాలిక సౌకర్యాలు కల్పించే ఆనవాయితీకి ఇక చెక్ పెట్టేసి భక్తుల కోసం శాశ్వత ప్రతిపాదన సౌకర్యాలు కల్పించాలని సందర్శించింది. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. ఈ వారం గజగజ టెంపరేచర్లు 3 నుంచి 5 డిగ్రీల దాకా పడిపోయే అవకాశం. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. రాష్ట్రంలో రాబోయే వారం రోజుల్లో చలి తీవ్రత పెరగనుందని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా 3 నుంచి 5 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. రాబోయే 4 రోజుల పాటు ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. తెలుగు మీడియం కనుమరుగు అంటూ ఒక న్యూస్. బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు. ప్రైవేట్ స్కూళ్ళలో ఈసారి 1వ తరగతిలో 0.33% తెలుగు మీడియం అడ్మిషన్లు. సర్కారు బడుల్లోనూ 6.71%కే పరిమితం. 2008 నుంచే సర్కారు బడుల్లో ఇంగ్లీష్ మీడియం, 2014 తర్వాత క్రమక్రమంగా తెలుగుకు దూరం. ఈసారి గవర్నమెంట్ స్కూళ్లలో 10% లోపే తెలుగు అడ్మిషన్లు. 2వ తరగతిలో 11%, 7వ తరగతిలో 14%, 10వ తరగతిలో 24% తెలుగు. ప్రైవేట్ ఎయిడెడ్ స్కూళ్లలో అంతా ఆంగ్లమయమే అంటూ ఒక న్యూస్. 10 ఏళ్ల కింద వరకు తెలుగు మీడియం విద్యార్థులతో కలకల్లాడిన బడులన్నీ ప్రస్తుతం ఆ మీడియంలో అడ్మిషన్ లేక వెలవెలబోతున్నాయి. సర్కారు, ప్రైవేట్, ఎయిడెడ్ ఇట్లా స్కూలు ఏదైనా చదివేది ఇంగ్లీష్ మీడియమే అన్నట్లుగా పరిస్థితి తయారైంది. తెలుగు మీడియంలో చేరే పిల్లల సంఖ్య వేళ్లపై లెక్క పెట్టాల్సిన దుస్థితి. ఈ ఏడాది 1వ తరగతిలో తెలుగు మీడియం అడ్మిషన్లు దారుణంగా పడిపోయాయి. పాలమూరు ప్యాకేజీ 3కి కొత్త అంచనాలు, వాస్తవాలకు తగ్గట్టుగా రూపొందించండి, అధికారులకు మంత్రి ఉత్తమ్ ఆదేశాలు. ఉమ్మడి మహబూబ్నగర్ ప్రాజెక్టులపై మంత్రి జూపల్లితో కలిసి సమీక్ష. సింగోటం గోపాలదిన్నె కెనాల్ జూపల్లి పట్టు, రేలంపాడు సీపేజీలకు రిపేర్లకు నిర్ణయం. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులోని నార్లాపూర్ నుంచి ఏదుల రిజర్వాయర్ వరకు చేపట్టే కెనాల్ ప్యాకేజీ 3 పనులకి ఫ్రెష్గా ఎస్టిమేట్ తయారు చేయాలని అధికారులను ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. కొత్తగా ఎస్టిమేట్స్ను సిద్ధం చేసి శాంక్షన్ కోసం ప్రభుత్వానికి పంపాలని చెప్పారు. ప్యాకేజీ 3కి సంబంధించి తొలుత 628 కోట్లతో అంచనాలు తయారు చేయగా పెరిగిన వేల అంచనాలతో ఎస్టిమేట్స్ను అధికారులు 774 కోట్లకు పెంచారు. దీనిని ఆమోదం కోసం పంపగా ప్రభుత్వం తిరస్కరించింది అంటూ ఒక న్యూస్. ఆర్థిక శాఖలో బిల్లుల పెండింగ్, వెంటాడుతున్న అప్పులు, మంత్రులకు తిప్పలు. పాత బిల్లులు క్లియర్ కావట్లేదు, కొత్త పనులకు శాంక్షన్ రావట్లేదు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైల్ ఆగడంతో మంత్రుల నిస్సహాయత. ఉద్యోగులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ బిల్లుల విషయంలోనూ ఇదే సీన్. ఆదాయంలో అత్యధిక శాతం జీతభత్యాలు గత సర్కారు అప్పులకే అంటూ ఒక న్యూస్. గత ప్రభుత్వం చేసిన అప్పులు కాంగ్రెస్ సర్కారుకు పెనుశాపంగా మారాయి. సుమారు 7 లక్షల కోట్ల పాత అప్పులు, వాటికి నెల నెల కట్టాల్సిన కిస్తీలకు తోడు గత బీఆర్ఎస్ హయాంలో కాంట్రాక్టర్లకు, ఉద్యోగులకు పెండింగ్ పెట్టిన 40,000 కోట్ల బిల్లులు ఆర్థిక శాఖకు గుదిబండలా తయారయ్యాయి. దీంతో కాంగ్రెస్ వచ్చాక చేపట్టిన పనులకు సంబంధించి కాంట్రాక్టర్లకు, ఉద్యోగులకి చెల్లించాల్సిన బిల్లులు ఆర్థిక శాఖలో భారీగా పేరుకుపోయాయి. చేసిన పనులకు నిధులు రాక, కొత్త పనులకు ఆమోదం లభించక ఆయా శాఖల మంత్రులు తలపట్టుకుంటున్నారు. సీఎంతో పాటు మంత్రులు జిల్లా పర్యటనకు వెళ్ళినప్పుడు హామీలు ఇస్తున్న పనులు మాత్రం మోక్షం కలగడం లేదు అంటూ ఒక news. Manchu brothers bindover. Rachakonda CP ముందు విడివిడిగా హాజరైన విష్ణు, మనోజ్. ఇంటి పంచాయతీపై అన్నదమ్ముల వివరణ. శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే చర్యలు తప్పవని సిపి వార్నింగ్. ఒక్కొక్కరి నుంచి 1,00,000 చొప్పున బాండ్. అనారోగ్యంతో హాజరు కాని మోహన్ బాబు. పోలీసుల అదుపులో ఫామ్ హౌస్ మేనేజర్ కిరణ్, మరొక వ్యక్తి విజయ్ రెడ్డి. జర్నలిస్టులపై మోహన్ బాబు దాడిని ఖండించిన జర్నలిస్టు సంఘాలు హత్యాయత్నం కేసు పెట్టి అరెస్టు చేయాలని demand. Film chamber Rachakonda CP office ముందు నిరసన చేపట్టిన జర్నలిస్టులు. బయ్యారం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు సాధ్యం కాదు అంటున్న మంత్రి కిషన్ రెడ్డి. లోక్సభలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ ప్రశ్నకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమాధానం. బయ్యారం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు సాధ్యం కాదని కేంద్రం మరొకసారి స్పష్టం చేసింది. తెలంగాణలో Steel Authority of India Limited ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ స్థాపనకు అవకాశం లేదని కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. బుధవారం లోక్సభలో బయ్యారం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు, తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు ముడి ఇనుము నిల్వల కేటాయింపు అంశాన్ని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ లేవనెత్తారు. ఈ ప్రశ్నకు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి రాతపూర్వకంగా సమాధానం ఇచ్చారు. తెలంగాణలోని మహబూబాబాద్, వరంగల్, కరీంనగర్, జగిత్యాల, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో Telangana state mineral development corporation limited ఎలాంటి ముడి ఇనుము ఖనిజ నిల్వలు కేటాయించడం లేదని వెల్లడించారు. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు వీలుగా తెలంగాణ స్టేట్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు 65.20 చదరపు కిలోమీటర్ల పరిధిలో ముడి ఇనుము ఖనిజ నిల్వల కోసం 2019లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించిందన్నారు. ప్రభుత్వ ప్రతిపాదనను కేంద్ర ఉక్కు శాఖతో పాటు ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్ పరిశీలించాలని తెలిపారు. ఈ పరిశీలనలో తెలంగాణలో సెయిల్ ఆధ్వర్యంలో సమీకృత స్టీల్ ప్లాంట్ సాధ్యం కాదని పరిశీలనలో స్పష్టమైందని చెప్పారు. ముడి ఇనుము ఖనిజ ఏరియాను రిజర్వ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనను 2021లో రాష్ట్రానికి తిరిగి పంపినట్లు సమాధానం చెప్పారు. కాగా ఏపీ విభజన చట్టం 2014లో పొందుపరిచినట్లు తెలంగాణలో బయ్యారం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తెస్తున్న విషయం తెలిసిందే. ఏడాది కింద సీఎంగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులను కలిసి విభజన చట్టంలోని హామీలు అమలు చేయాలని కోరారు. అలాగే బయ్యారం స్టీల్ ప్లాంట్ విషయాన్ని కేంద్రం దృష్టికి తెచ్చారు. అయితే ఎంపీ వంశీకృష్ణ అడిగిన ప్రశ్నకు మరొకసారి బయ్యారం స్టీల్ ప్లాంట్ ఏర్పాటుపై కేంద్రం విముఖతనే చూపింది, సాధ్యం కాదని చెప్పింది అంటూ ఒక న్యూస్. వీలైనన్ని ఎక్కువ రోజులు అసెంబ్లీ. జూబ్లీ హిల్స్లోని ఎంసీహెచ్ఆర్జీ ఇన్స్టిట్యూట్లో నిర్వహించిన ఎమ్మెల్యేల అవగాహన కార్యక్రమంలో మండలి chairman Gutha Sukhender Reddy, assembly speaker Gaddam ప్రసాద్తో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల గ్రూప్ ఫోటో మనం ఈ చిత్రంలో చూడొచ్చు. త్వరలో ఉత్తమ లెజిస్లేటర్ అవార్డు అంటున్న స్పీకర్ ప్రసాద్. మీ ఫోన్లు మీరే ఎత్తండి, మండలి చైర్మన్ గుత్తా. ఎమ్మెల్యేలు ప్రజలకు దూరం కావడానికి, ఓడిపోవడానికి మీ పిఏలే కారణమని, ప్రజాప్రతినిధులను ప్రజలకు దూరం చేసేది కూడా వీరే అని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే కోసం ఎవరైనా ఫోన్ చేస్తే కొందరు పిఏలు ఫోన్ ఎత్తి దురుసుగా మాట్లాడతారు. దీంతో ప్రజలు, ప్రజా ప్రతినిధులు దూరమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఎమ్మెల్యేలే తమ ఫోన్లను దగ్గర పెట్టుకొని నేరుగా ప్రజలతో మాట్లాడాలని వారు సూచన చేశారు. 5 ఏళ్లలో 50 కొత్త ఎయిర్పోర్టులు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడి. వచ్చే 5 ఏళ్లలో దేశవ్యాప్తంగా 50 కొత్త ఎయిర్పోర్టులు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకుందని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు.
హవాయి చెప్పల్సే హవాయి సఫర్ అనే నినాదంతో విమానయాన శాఖ పనిచేస్తుందని చెప్పారు. బుధవారం శంషాబాద్ ఎయిర్పోర్టులో ఏఐ ఆధారిత డిజిటల్ ప్లాట్ను ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ శంషాబాద్ ఎయిర్పోర్టులో ప్రిడిక్టివ్ ఆపరేషన్ సెంటర్ ప్రారంభించడం ఒక మైలురాయి అని అభివర్ణించారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో విమానయాన శాఖ వేగంగా పురోగతి సాధిస్తుందని చెప్పారు. దేశంలో ప్రతి ఎయిర్పోర్ట్ను అధునాతంగా తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. ప్రపంచం మొత్తం ఇండియన్ ఎయిర్పోర్ట్ల వైపు చూసేలా చేస్తామన్నారు. ఏటేటా విమానాల్లో ప్రయాణించే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉందని మంత్రి తెలిపారు. ప్రయాణికులు మన దేవుళ్ళని, వాళ్ళ టైం వేస్ట్ చేయకూడదని ఎయిర్పోర్ట్ సిబ్బందికి సూచించారు. చెక్ ఇన్, చెక్అవుట్ వంటివి తక్కువ టైంలోనే చేసేందుకు కృషి చేయాలని చెప్పారు. వరంగల్, భోగాపురం ఎయిర్పోర్టులను పూర్తి చేయడం తాము దృష్టి సారించామన్నారు. ఏపీలోని భోగాపురం ఎయిర్పోర్టు 2026 జూన్ వరకు పూర్తి అవుతుందని వెల్లడించారు. జాతి నిర్మాణ నిమిత్తం దాహోద పడేందుకు అవకాశం, జాతీయ గణాంక పద్ధతిని పటిష్టపరుద్దాం. ఇండియాలో ఉపాధి కల్పనకై డేటా ఏర్పాటు చేసేందుకు NSO statistics and programme implementation మంత్రిత్వ శాఖ periodical labour force survey PLFPS నిర్వహిస్తుంది అంటూ మనం ఒక యాడ్ చూడొచ్చు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. కేసీఆర్ పాలనలో తెలంగాణ సుభిక్షం అంటూ ఒక న్యూస్. అభివృద్ధికి అర్థమేంటో తెలియజెప్పిన బీఆర్ఎస్ సర్కార్, ఆర్థిక ప్రగతికి కీలకమైన పలు అంశాల్లో అద్భుత పురోగతి. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో తెలంగాణ అభివృద్ధికి నోచుకోలేదని విమర్శలు గుప్పిస్తున్న వారికి ఇది చెంపపెట్టే అని, పాలనలో ప్రతి రంగము పరిడవిల్లిందని, దేశానికి తెలంగాణ దశ దిశ అయిందని సాక్షాత్తు భారతీయ రిజర్వ్ బ్యాంకు సాక్ష్యాధారాలతో సహా వెల్లడించింది. జీఎస్పీ, తలసరి ఆదాయం, విద్యుత్తు, వ్యవసాయం ఇలా ప్రతి రంగాన్ని కేసీఆర్ అభివృద్ధిలో పరుగులు పెట్టించారని ఆర్బీఐ విడుదల చేసిన హ్యాండ్ బుక్ ఆఫ్ స్టాటిస్టిక్స్ 2024 నివేదికలోని గణాంకాలు కళ్లకు కట్టినట్టు చెప్తున్నాయి. 10 ఏళ్లలో తెలంగాణను దేశంలో పోటీ పడే స్థాయికి తీసుకెళ్లిన కేసీఆర్ విజయగాథకు ఇంతకు మించిన కార్ఖానా ఉంటుందా అంటూ ఒక న్యూస్. మూటలు తప్ప మాటలు వద్దా అంటున్న కేటీఆర్. చేతి గుర్తుకు ఓటేస్తే చేతగాని సీఎంను రుద్దిండ్రు. తెలంగాణ ఛిద్రమవుతుంటే ప్రేక్షక పాత్రనా? నమ్మి అధికారం ఇస్తే అస్తిత్వాన్ని దెబ్బతీస్తారా? 6 గ్యారంటీలు, 420 హామీలు పత్తా లేవు. మీరు ప్రకటించిన డిక్లరేషన్పై డెడికేషన్ ఏది? అన్నదాతల నుంచి ఆడబిడ్డల దాకా బాధితులే. ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధం, సంక్షోభమా? పేదల బతుకులు తప్ప మేము పేర్లు మార్చలేదు. కాంగ్రెస్ నేత రాహుల్కు కేటీఆర్ ఘాటైన లేఖ. నీ ద్రోహ చరిత్ర చెరిగిపోదు, కేసీఆర్ కీర్తి తొలగిపోదు అంటున్న హరీష్ రావు. మిలియన్ మార్చిలో ఉన్నావా? సాగర పరిహారంలో ఉన్నావా?
ఒక్కరోజైనా ఉద్యమంలో పాల్గొన్నావా రేవంత్ రెడ్డి అంటూ హరీష్ రావు ప్రశ్నలు. రాజీనామాకు వెన్ను చూపి పారిపోయిన చరిత్ర నీది. తెలంగాణ ఉద్యమం గురించి నువ్వు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది అంటున్న హరీష్ రావు. ఎవరి దయ దాక్షిణలతోనూ తెలంగాణ రాలేదు. కేసీఆర్ వల్లే, కేసీఆర్ పోరాటం వల్లే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కేసీఆర్ దీక్ష లేకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. డిసెంబర్ 9న ప్రకటనను రాసి పంపింది కేసీఆర్. తెలంగాణకు నంబర్ 1 విలన్ కాంగ్రెస్ పార్టీయే. విగ్రహాలు కాదు బతుకులు మార్చు రేవంత్ రెడ్డి. నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసి ఎంతో మంది ఉద్యమకారుల ప్రాణాలను బలిగొన్న చరిత్ర కాంగ్రెస్ది. నాడు ఆంధ్ర నాయకుల లాబియింగ్ తలొగ్గి ఉన్న తెలంగాణను ఆంధ్రలో కలిపింది కాంగ్రెస్. 60 ఏళ్ల పాటు తెలంగాణ ప్రజలు అనుభవించిన గోస, జరిగిన అన్యాయానికి కారణం కాంగ్రెస్. 1969 ఉద్యమంలో 369 మందిని కాంగ్రెస్ కాల్చి చంపితే అందుకు గుర్తుగా అసెంబ్లీ ముందు అమరుల స్తూపం పెట్టించింది నిజం కాదా అంటూ హరీష్ రావు వ్యాఖ్యలు. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.